వాగ్బలం ప్రేక్షకులకు నమస్కారం. మనకి ఈ సంవత్సరంలో ఈ సంవత్సరాంతంలో అంటే సంవత్సరానికి ముందే గ్రహాల యొక్క కూటమి అనేటువంటిది, అంటే మూడు గ్రహాలు నాలుగు గ్రహాలు కలిసేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం అంత్యంలోనూ అలాగే విశ్వావసునామ సంవత్సరంలోనూ ప్రారంభంలోనూ కూడా తరచుగా మూడు నాలుగు ఐదు ఆరు గ్రహాల యొక్క కలయిక వల్ల కొన్ని ఇబ్బందులు పొడచూపేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా పదిహేనో తారీఖు మార్చి చతుర్గ్రహ కూటమి, అంటే నాలుగు గ్రహాల యొక్క కూటమి అనేటువంటిది కనబడుతుంది. అంతేకాదు మార్చి ఇరవై తొమ్మిదికి పంచగ్రహ కూటమి, అంటే శని కూడా అక్కడ చేరడం వల్ల, మీనంలో ప్రవేశించడం వల్ల శని పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతుంది. అయితే ఇక్కడ పదిహేనో తారీఖున ఆ చతుర్గ్రహ కూటమి అనేటువంటిది ఇప్పటికే రాహు మీనంలో ఉన్న సందర్భం, అలాగే మనకి బుధుడు శుక్రుడు రవి కూడా ప్రవేశించేటువంటి సందర్భం. అలాగే రవి మీనంలోకి ప్రవేశించేది పద్నాలుగో తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకి మీనంలో ప్రవేశించడం. అలాగే బుధుడు ఇరవై ఏడో తేదీ అంటే ఫిబ్రవరిలోనే ఇరవై ఏడో తేదీ ప్రవేశించి ఉండడం, రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలు ప్రవేశించి ఉండడం. అలాగే శుక్రుడు మీనంలో ప్రవేశించేది ఇరవై ఎనిమిదో తేదీకిన జనవరి రెండు వేల ఇరవై ఐదులోనే ప్రవేశించి ఉండడం వల్ల, అలాగే రాహు అక్కడే ఉండడం కారణంగా శని కూడా వీళ్ళతో జరగ కలిసేటువంటి పరిస్థితి. ఈ పంచగ్రహ కూటమి చతుర్గ్రహ కూటమి అనేటువంటిది ప్రధానంగా పదిహేనో తేదీన చతుర్గ్రహ కూటమి అనేటువంటిది, అంటే రాహువు శుక్రుడు బుధుడు రవి, అంటే శుభక్షేత్రమైనటువంటి మీనంలో ఈ నాలుగు గ్రహాలు కూడా శుక్రుడు ఉచ్చగతి అయినప్పటికీ కూడా రాహువుతో కలిసి ఉండడం వల్ల, చండాలంలో చండాలుడితో కలిసి ఉండడం వల్ల ఆ శుభుడిచ్చేటువంటి ఫలితం కూడా ఇవ్వలేనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి. అలాగే పాపులతో కలిస్తే పాపుడు, శుభుడితో కలిస్తే శుభుడైనటువంటి బుధుడు కూడా అక్కడ పాపితో కలిసి ఉండడం వల్ల, అలాగే రవి కూడా, అంటే మూడు గ్రహాలు రాహువు బుధుడు రవి కూడా పాపగ్రహాలు అయి ఉండడం వల్ల శుక్రుడు ఇచ్చేటువంటి మంచి సత్ఫలితాలను కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇందులో ప్రధానంగా సింహానికి అష్టమ శని అవ్వడం, అష్టమంలో రాహు అవ్వడం, అలాగే ఈ మాసాంతానికి బుధుడు కూడా అష్టమంలో ప్రవేశించడం, ఈ అష్టమంలో శుక్రుడు ఉండడం, ఇవన్నీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి సింహరాశి వారికి రాజకీయపరమైనటువంటి విషయాల్లో సంచరించేటువంటి వాళ్ళకి ఎక్కువ అందులో ప్రవేశం ఉండి దాన్నే జీవితంగా ఎంచుకుని అదే వృత్తిగా ఉన్నటువంటి వాళ్ళకి కొంత ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అలాగే కర్కాటక రాశి వారికి వాళ్ళకు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. తులారాశి వాళ్ళకి మేషానికి వ్యయంలో ఉన్నటువంటి ఈ గ్రహాలు నాలుగు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి, వ్యయంలో ఏ గ్రహం ఉన్నప్పటికీ కూడా దోషమే. అలాగే శుక్రుడు, రాహువు, బుధుడు, రవి ఉండడం అనేటువంటిది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అంచెంలో నుండి పదిహేనో తారీఖు నుంచే, మార్చి పదిహేను నుంచే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈ సింహరాశి వారికి, కర్కాటక, తుల, మేష, మిథున రాశి వాళ్ళకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇందులో ప్రధానంగా సింహరాశి వారికి ప్రధానంగా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా ఉంది. ఇందులో వృషభం వారికి మాత్రం కొంత కొంతమేరకు చెడు జరిగేటువంటి ప్రాణాపాయం, ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితుల నుంచి కొంచెం బయటపడేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇవన్నీ కూడా ఈ చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి జరిగిన సందర్భంలో శుభుడు తాను ఇవ్వగలిగినటువంటి శుభాన్ని కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి, శుభ క్షేత్రమైనటువంటి మీనంలో ఇవన్నీ కలవడం వల్ల కొంత విపత్కరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు చాలా రాసుల వారు చాలా జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది అవసరం. అలాగే ఆధ్యాత్మిక చింతన, ఈశ్వర ఆరాధన, విష్ణు ఆరాధన చేయడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. తప్పనిసరిగా వీరు ఆదిత్యాది నవగ్రహ స్తోత్ర పారాయణ చేయడం చాలా చాలా మంచిది. కాబట్టి ఈ పదిహేనో తారీఖు రాకముందే ఈ ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాల్లో కొంచెం శ్రద్ధ వహిస్తే ఈ విపత్కరమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. నమస్కారం మిత్రుల.